ఇక suryapet muncipal chairmen పైన ఏదైతే అవిశ్వాస తీర్మానం పెట్టబోతా ఉన్నారో ఇక సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా చర్చనీయాంశం అవుతా ఉంది. ఇక ఒక పక్కన ఏది నల్గొండ, నేరేడుచర్ల, హుజూర్ నగర్, కోదాడ ఇట్లా అన్నీ చెప్పుకుంటా వస్తూ ఉంటే సూర్యాపేట మాత్రం ప్రత్యేకంగా ఎందుకుందంటే గతంలో ప్రభుత్వాలపైన వ్యతిరేకత వచ్చినప్పుడు సందర్భంలో ఫస్ట్గా ఓడిపోయే వ్యక్తులు ఎవరయ్యా అంటే ఎవరైతే మంత్రులుగా ఉంటారో, ఎవరైతే ప్రభుత్వంలో కీలకంగా పాత్ర పోషించినటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళు ప్రధానంగా ఓడిపోయినటువంటి సంఘటనలు గతంలో చాలా వరకు చూసినాం. ఏది నాలుగు వందల ఓట్లతోటి గెలిచిర్రు, లేదంటే మూడు వందల ఓట్లతోటి ఓడిపోయారు, రెండు వందల ఓట్లతోటి గెలిచిర్రు. ఇట్లాంటి పరిణామాలన్నీ కూడా గత ప్రభుత్వాలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హయాంలో కూడా చూసినటువంటి పరిణామాలు మనం చూసుకోవచ్చు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఏదైతే brs ప్రభుత్వం గద్దె దిగినటువంటి సమయంలో ఇక చాలా వ్యాప్ చాలా కూడా ఏదైతే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఒక ఏదైతే మాజీ మంత్రి jagadish reddy, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ఒక భద్రాచలం ఎమ్మెల్యే, అదేవిధంగా వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఒక పల్లా రాజేశ్వర్ రెడ్డి, అదేవిధంగా ఏదైతే కడియం శ్రీహరి గారు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా చక్రం తిప్పినటువంటి వ్యక్తి కడియం శ్రీహరి లాంటి వ్యక్తులు మాత్రమే గెలవడం జరిగింది. మరి ఇక పోతే సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా చర్చనీయాంశం ఏంటంటే suryapet muncipal chairmen సంగతి ఏంది, అసలు suryapet muncipal chairmen పైన అసలు అవిశ్వాస తీర్మానం పెట్టడానికి గల ప్రధాన కారణాలు ఏంటి అనేటటువంటి అవి అసలు మొత్తం కూడా చర్చనీయాంశం అవుతా ఉంది. మరి చాలా వరకు కూడా మరి ఏది ప్రతిపక్షాలు అయితేంది, అధికార పక్షాలు అయితేంది, అన్ని పక్షాలు కూడా జుట్టు పీక్కునే విషయం ఏంటంటే suryapet muncipal chairmen చేసినటువంటి తప్పులేంది, అసలు నిజంగా అసలు ఎట్లాంటి అక్రమాలకు పాల్పడిందని జుట్టు పీక్కుంటున్నటువంటి పరిస్థితి మాత్రం చూడవచ్చు. సూర్యాపేట నియోజకవర్గ వ్యాప్తంగా కూడా చర్చనీయాంశం అవుతా ఉంది. మరి అసలు ఏ విధంగా అవిశ్వాసం పెట్టబోతా ఉన్నారు? ఇవి ఒక పక్కన చెప్తేనేమో కాంగ్రెస్ పార్టీ నాయకులేమో మా మేం కాదు అవిశ్వాసం పెట్టేది, brs నుంచి వచ్చినటువంటి అసమ్మతి నేతలే అవిశ్వాసం పెడతా ఉన్నారు ఒక ఒక పక్కన చెప్తా ఉన్నారు. మరో పక్కనేమో నియోజకవర్గ వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ వాళ్ళ ప్రోద్బలంతో పెడతా ఉన్నారని మరొక పక్క చర్చ జరుగుతూ ఉంది. మరి అసలు బీజేపీ వాళ్ళు ఎందుకు మద్దతు ఇస్తూ ఉన్నారు, బీఎస్పీ వాళ్ళు ఎందుకు మద్దతు ఇస్తూ ఉన్నారు అసలు అనేటటువంటి అంశం, అంటే ఒక దళిత చైర్మన్గా ఉన్నటువంటి ఒక అభ్యర్థి పైన, ఒక దళిత చైర్మన్ పైన ఎందుకు బీఎస్పీ పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ ఎందుకు మద్దతు తెలుపుతా ఉన్నాయి అనేది కూడా ప్రశ్నార్థకంగా మారినటువంటి తరుణంలో అసలు ఏం జరుగుతూ ఉంది సూర్యాపేట నియోజకవర్గంలో? సూర్యాపేట మున్సిపాలిటీ విషయంలోకి వచ్చినట్లయితే అసలు మా ఏదైతే మాజీ మంత్రి jagadish reddy మౌనానికి ప్రధాన కారణం ఏంటి? అసలు jagadish reddy మౌనంగా ఉంటా ఉన్నాడు అంటే దానికి చాలా చాలా అంశాలు కూడా ఉంటాయి, చాలా వరకు కూడా చూసుకోవచ్చు. గతంలో కూడా చాలా వరకు కూడా ఏదైతే మాజీ మంత్రి jagadish reddy చాలా వరకు కూడా సైలెంట్గా ఉండేటటువంటి మంత్రి ఎప్పుడై వైలెంట్ అవుతాడో ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇప్పుడు సూర్యాపేట నియోజకవర్గంలో కూడా ఏదైతే మాజీ మంత్రి jagadish reddy చాలా వరకు కూడా సైలెంట్గా ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అసలు ఆ మౌనానికి గల ప్రధాన కారణం ఏంటి? అసలు ఈ అవిశ్వాసంలో నెగ్గుతారా తగ్గుతారా? అసలు ఎవరు అసలు నిజంగా ఈ అవిశ్వాసంలో కనుక ఒకవేళ ఎవరైతే అవిశ్వాసం ప్రవేశపెడుతున్నటువంటి వ్యక్తులు కనుక గెలిచినట్లయితే, మరొక పక్క మాజీ మంత్రి jagadish reddy గతంలో ఏదైతే దళిత చైర్మన్గా చేసిన నేను, దళిత మహిళను చైర్మన్గా చేసిన అనేటటువంటి రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారినటువంటి విషయం ప్రతి ఒక్కరు కూడా తెలిసినటువంటి అంశం. మరి అదేవిధంగా కాబోతా ఉన్నది. ఇప్పుడు ఒకవేళ గద్దె దించినట్లయితే, ఒకవేళ దళిత చైర్మన్ని, దళిత మహిళను గద్దె దించినటువంటి చరిత్ర ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి కౌన్సిలర్ల పైన పడేటటువంటి అవకాశం ఉంటుంది, అదే అదేవిధంగా ఎవరైతే మద్దతు ప్రకటించినటువంటి నాయకుల పైన పడేటటువంటి అవకాశం ఉంటుంది. మరి అసలు మొత్తానికి ఏం జరగబోతా ఉంది? అసలు jagadish reddy మౌనం అత్యంత ప్రమాదకరం. ఎందుకంటే గతంలో కూడా చాలామంది కూడా ఏదైతే kcr ప్రభుత్వంలో ట్రబుల్ షూటర్ ఎవరంటే హరీష్ రావు అని, ఇంకొకరు ktr అని, ఇంకొకరు ఇంకొకరు చెప్తారు. కానీ మీరు ఒకసారి గమనించినట్లయితే ఎక్కడ ఉప ఎన్నిక గతంలో మాజీ ముఖ్యమంత్రి kcr ఏదైతే బై ఎలక్షన్లకు ఈ ఆయనకు ఉన్నదల్లా ఒకటే ఆశ్రమం, రాజీనామా చేయడం, పోటీలో పోవడం, గెలుస్తామో ఓడతామో తర్వాత సంగతి. ఏదైతే ఇప్పుడు ప్రధాన దినపత్రికలు ఉన్నాయో గతంలో kcr బొమ్మని పేజీ నిండా వేసి ఒక పక్క పంచర్లు, ఒక పక్క ఇంకోటి ఇంకోటి వేసినటువంటి పరిస్థితి చాలా వరకు కూడా ఉన్నాయి. అటువంటి సమయంలో పక్క నుండి చూసినటువంటి వ్యక్తి, ఆ ప్రత్యక్ష ఎన్నికల్లో వ్యూహాలు పన్నినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మాజీ మంత్రి jagadish reddy మాత్రమే. కాబట్టి అసలు ఈ మంత్రి ఏదైతే మాజీ మంత్రి jagadish reddy మౌనానికి ప్రధాన కారణం ఏంటి అనేది కూడా చాలా వరకు కూడా సంచలనం అవుతా ఉన్నది. ఇక brs కౌన్సిలర్లు ఎవరైతే ఏదైతే చాలామంది కూడా అంటా ఉన్నారు, ఏది ఏ టూర్లకు పోయిర్రు, ఇక రాష్ట్ర ప్రదేశాలలో మొత్తానికి క్యాంప్ రాజకీయాలు నడుపుతూ ఉన్నారు అంటా ఉన్నారు. మరి మిగతా రాజకీయ పార్టీ నాయకులు అయితే సూర్యాపేట లోకల్నే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి కూడా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి మాత్రం చూసుకోవచ్చు. మరి అసలు క్యాంపులో ఉన్నటువంటి నాయకులలో ఎవరు మంత్రి జ మాజీ మంత్రి jagadish reddy మనుషులు ఉన్నారు? చాలా వరకు కూడా అందులో ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకులలో చాలా వరకు కూడా పార్లమెంట్ సభ్యుడు ఏదైతే రాజ్యసభ సభ్యుడైనటువంటి బడుగుల లింగయ్య వెంట అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి నాయకులు. ఇంకొకటి అసలు ఎవరైతే అవిశ్వాసం పెడతా ఉన్నారో మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా, అంటే ఎంత ఎంత చనువు అంటే ఆ ఎవరైతే ఆ కుటుంబ సభ్యులు ప్రవేశపెడతా ఉన్నారో అరే రారా పోరా అనేటటువంటి చనువు ఉన్నటువంటి నాయకుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అసలు నిజంగా ఆ క్యాంపులో ఉన్నటువంటి నాయకులలో jagadish reddy మనుషులు ఎంతమంది, అసలు నిజంగా అసలు దీనికి ఎవరన్నా ప్రత్యేకంగా కుర్చీ వేసుకొని కూర్చొని దీన్ని అసలు ఎవరన్నా ఆర్గనైజ్ చేస్తున్నారా అంటే ఏ నాయకుడు కూడా ఆర్గనైజ్ చేయట్లేడని చెప్పుకోవచ్చు. మరి అసలు ఏం జరగబోతా ఉంది అవిశ్వాసంలో? మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పక్కన పెడితే మాత్రం సూర్యాపేట మాత్రం సంచలనంగా మారబోతా ఉన్నటువంటి మాత్రం మాట ఏదైతే వాస్తవం సంచలనంగా మాత్రం ఖచ్చితంగా మారబోతా ఉన్నది. ఒకవేళ దించినా, ఒకవేళ అవిశ్వాసం పెట్టి చైర్మన్ గద్దె దించినా, లేదా అంటే అవిశ్వాసం గెలిచి ఒకవేళ అవిశ్వాస తీర్మానం ఓడిపోయి ఒకవేళ చైర్మన్ మాజీ చైర్మన్ అంటే ఏదైతే చైర్మన్గా ఉన్నటువంటి perumalla annapurna గారు అదే చైర్మన్ పదవిలో కొనసాగినా కూడా జగదీష్ రెడ్డికి ఏ విధంగా సానుకూలంగా ఉంటుంది, ఏ విధంగా ప్రతికూలంగా ఉంటాయనే అంశాలు మాత్రం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా సూర్యాపేట మున్సిపాలిటీకి సంబంధించినటువంటి విషయానికి వచ్చినట్లయితే ఏదైతే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రులు utaam kumarreddy, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇద్దరికి కూడా తలనొప్పిగా మారినట్టుగా కానీ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక పక్కన ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా ఒక్కొక్కరు డెబ్బై వేలు, యాభై వేలు, నలభై వేలు, ముప్పై వేలు ఇక మెజారిటీలు ఎంత అని తెలుసుకునేటటువంటి నేపథ్యంలో ఒక సూర్యాపేట నియోజకవర్గంలో మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలు చెందడం జరిగింది. మరి ఇక్కడ ఏం జరుగుతుంది అనేటటువంటి విషయం కూడా చాలా వరకు కూడా ఎగ్జైటింగ్గా చూస్తూ ఉన్నారు సూర్యాపేట నియోజకవర్గ ప్రజలైతే మొత్తం కూడా. మరి చూడాలి ఎట్లాంటి నిర్ణయం అయితే కాబోతా ఉన్నది. నిజంగా ఎవరైతే బయటకు వచ్చినటువంటి brs కార్యకర్తలు ఒకవేళ కాంగ్రెస్కు చైర్మన్ పదవి అంటగడతారా, లేదంటే కాంగ్రెస్ సంబంధించినటువంటి కౌన్సిలర్లను చైర్మన్ పైన గద్దెనెక్కించి కూర్చోబెడతా పెట్టబోతా ఉన్నారా, లేదంటే ఇప్పుడే ఇప్పుడు ఎట్లాగో బయటకైతే గేటు తీసుకొని అయితే గేటు పలగొట్టుకొని బయటికి కొంతమంది మాత్రం వచ్చిర్రు. మరి అందులో jagadish reddy మనుషులు ఎవరు, మరి నిజంగా మద్దతు ఇచ్చేటటువంటి మనుషులు ఎవరు అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. అతి త్వరలో తెర తెరపడబోతా ఉన్నటువంటి మాట మాత్రం వాస్తవం.